ఈరోజు లేచిన వేళ అస్సలు బాగోలేదండి. అన్నీ Utter flop అయిపోయినాయి అనమాట. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel. ఈరోజు హడావుడిగానే లెగిసాను, అలాగే హడావుడిగానే స్టార్ట్ అయ్యింది. అస్సలు ఒక్కటి కూడా సక్సెస్ కాలేదండి. ఫస్ట్ అయితే దొండకాయ ఫ్రై స్టార్ట్ చేశానండి. అది దగ్గరే ఉన్నాను, సిమ్లోనే పెట్టాను, అయినా సరే మాడిపోయిందనమాట. ఎప్పుడు చేస్తే కనుక ఎలా ఉంటుందంటే మంచిగా జ్యూసీ జ్యూసీగా సాఫ్ట్గా అయిపోయి చాలా బాగుంటుందండి. అంటే దొండకాయ ఫ్రై అంటే తొందరగా మగ్గదు కదా, ఇలాగా చేసేసి ఇలా కట్టర్లో వేసేసి చిన్న చిన్న పీసుల కింద వేసేసి నూనెలో మగ్గించి మంచిగా పోపు వేసి నూనెలో మగ్గిచ్చేస్తాను అనమాట. ఎంత బాగుంటుందోనండి, చాలా బాగుంటుంది అనమాట, కమ్మగా ఉంటుంది. ఇలా చేసామంటే తొందరగా కూడా ఉడికిపోద్ది అనమాట. జనరల్గా ముక్కల కిందకు వస్తే ఉడకదు కదండి, ఇలా అయితే చాలా త్వరగా ఉడికిపోతుంది. ఎందుకు అలాగైందో ఏమో తెలీదు, సిమ్లోనే పెట్టాను, అయినా సరే కిందంతా మాడిపోయిందనమాట. ఒక్కసారి కర్రీ మాడిపోయిందంటే టేస్ట్ మొత్తం మాడిపోతుందండి. మనం ఎంత కష్టపడి చేసినా సరే వేస్ట్ అనమాట. మనం ఎంత టైం పెట్టి చేసినా కానీ మొత్తం అంతా బూడిదలో పోసిన పన్నీర్ అంటారు చూడండి, అలా ఉంటుందన్నమాట. ఎంత జాగ్రత్తగా చేశానో ఇవాళైతే అలా అయిపోయిందండి. ఇది ఫ్రై అయిపోయింది, సిమ్లోనే పెట్టాను, ఇంకొక పని చేసుకుంటూ ఉన్నాను. అయినా సరే ఇది మాడిపోయిందా. తర్వాత రసం చేశానండి. కొంచెం బాగాలేదని చెప్పాను కదా, ఎక్కువ అల్లంనే తీసుకుంటున్నాను అనమాట. అదిగోండి, చాలా సిమ్లో పెట్టాను. అలా చేసుకుని మిగతా పని చేసుకుంటున్నాను అనమాట. అయినా సరే ఇంత సిమ్లో పెట్టినా సరే అలాగా మాడిపోయింది. దగ్గరే ఉన్నానండి మళ్ళీ, అంటే పక్కన వేరే పని ఉంటుంది కదా, ఆ పని అంతా చేసుకుంటూ ఉన్నాను, అయినా సరే మాడిపోయింది ఇలాగా. అంటే ముక్కు పని చేయట్లేదు కదా, అందుకని స్మెల్ తెలియలేదండి. అది విషయం, అసలైన విషయం. ఇప్పుడు మీకు వాయిస్ ఓవర్ ఇస్తుంటే అర్థమైంది ఎందుకు మాడిపోయింది, నాకు ఎందుకు తెలియలేదు అన్నట్టు అనిపించింది. ముక్కు వాసన తెలియదు కదండి జలుబు వచ్చినప్పుడు, అందుకని అలా మాడిపోయింది అనమాట. జనరల్గా అయితే కొంచెం మాడబడుతుంటుంటే స్మెల్ వస్తుంది కదా, ఇంకా ముక్కు పనిచేయట్లేదు కాబట్టి తెలియలేదండి. ఇంకా అలాగే ఇంకా ఇప్పుడు టైం కూడా సరిపోదు వేరే డిష్ చేయడానికి, అందుకోసమని ఇంకా అందులోనే పై పైనే మొత్తం అంతా కిందతే తీయకుండా ఉప్పు కారం వేసేసుకుని అలాగే చేశానన్నమాట. అడుగునంతా మాడిపోయింది కదండి, అంత డ్రై డ్రైగా అస్సలు బాగాలేదనమాట. అంత గడ్డి తింటున్నట్టు ఎలా ఉంటుంది అలా ఉందనమాట. ఇంక సరే అని ఇంకా అల్లము చేస్తున్నానండి, అల్లం రసం చేస్తున్నాను. ఇది చాలా సింపుల్గానే చేసేసుకోవచ్చు, రెగ్యులర్గా చేసేలాగే. కాకపోతే మనము తాలింపు వేసేటప్పుడు కొంచెం ఎక్కువ అల్లం వేసుకోవాలన్నమాట. ఒక 1 ఇంచ్ వరకు అల్లం దంచుకుని వేసుకుంటే ఫ్లేవర్ బాగా దిగుతుందండి. దీనికి పెద్ద ఆయిల్ కూడా ఎక్కువ అవసరం లేదండి. మేము మా ఇద్దరికే కాబట్టి ఇలా చిన్న గిన్నెలో చేసుకుంటానన్నమాట. అందుకోసమని చిన్న గిన్నె పెట్టాను. ఇంత చిన్న గిన్నె అని అనుకోకండి, మా ఇద్దరికే కాబట్టి సరిపోతుంది అనమాట. అల్లం వేసేసుకుని పోపులు వేసుకుని తర్వాత మనం టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ అవన్నీ రసం చేసి పెట్టుకుంటాం కదండి. అంటే మొత్తం అంతా పిండేసి నీళ్ళలో వేసి పెట్టుకుంటాం కదా, అది వేసేసుకోవడమే. తర్వాత చింతపండు బెల్లం వేసుకోవాలి. బెల్లం మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఎప్పుడైనా కానీ చింతపండు వేసినప్పుడు ఆ టేస్ట్ మనకి తెలియాలి అని అంటే కనుక బెల్లం వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట.
ఇంకా నిన్న పళ్ళ హాస్పిటల్కి వెళ్ళానని చెప్పాను కదండి. ఇప్పుడు అది తీసుకుని పర్మిషన్ తీసుకోవడానికి మా హాస్పిటల్కి వెళ్ళాలన్నమాట. CGHS hospital ఉంటుంది, అక్కడికి వెళ్ళాలన్నమాట. ఇది హాస్పిటల్లా ఉండదండి, మంచిగాను ఏదో పార్క్ వచ్చినట్టు ఉంటుంది అనమాట. ఇంకా అక్కడ పర్మిషన్ తీసుకుని వచ్చేసాను లేండి, తొందరగానే వచ్చేసాను. ఇంకా స్టిచ్చింగ్ చేసుకోవాల్సినవి ఉన్నాయండి, అవి కొన్ని కట్ చేసుకుందామని వేసుకున్నాను. తీరా కట్ చేసుకుని వేసుకున్నది దీని నిండా ఇలాగ చెమ్కీలు ఉన్నాయన్నమాట. అవన్నీ విప్పుకోవడం అదొక పని అయిపోయింది, లేకపోతే సూది విరిగిపోద్దండి. అవి చిన్న చిన్న స్టోన్స్ ఉన్నాయి కదండి, అవి తీయకపోతే కనుక సూది ఇరిగిపోతుంది అనమాట, కుట్టు సరిగ్గా రాదు. ఇంకోటి ఇది కొత్త టాప్ అండి, ఇది ఆన్లైన్లో ఆర్డర్ పెట్టింది మా చెల్లి. నా సైజుకి ఏకంగా XL పెట్టింది అనమాట. జనరల్గా ఇలాగా అంబ్రెల్లా కట్ అయితే మీడియం సైజ్ అండి, స్ట్రైట్ కట్ అయితే ఎల్ సైజ్ తీసుకుంటానమాట. ఈ అంబ్రెల్లా సైజే XL తీసేసుకుంది ఏకంగా. ఇది చాలా పెద్దగా అయిపోయింది అనమాట. ఏకంగా 5 ఇంచెస్ ఎక్కువ ఉంది, అలాగే లూజ్ కూడా చాలా ఉందన్నమాట. అదిగోండి 42 సైజ్ తీసుకుంది. అది చాలా పెద్దదైపోయింది అనమాట. దాన్ని సైజ్ చేసుకుంటున్నా. ఒకేసారి 5 ఇంచెస్ కింద తగ్గించాలంటే ఇది అంబ్రెల్లా కట్ కదండి, మనకి ప్లేస్ సరిపోక కుచ్చులు కుచ్చుల కింద ఉంటుంది. అదే కాకుండా మనం పైన కూడా ఎక్కువ ఉంటుంది కదండి పెద్ద సైజ్ అంటే, ఆ పైన ఒక 1.5 కింద ఒక 3 ఇంచెస్ తగ్గించేసాను. అందుకని కొంచెం మరీ కుచ్చులు కుచ్చులుగా లేకుండా కొంచెం ఓ మాదిరిగా వస్తుంది అనమాట. ఎవరన్నాకి ఉపయోగపడుతుంది కదా అని షేర్ చేస్తున్నానండి. ఇంకా నేను బ్లౌజ్ అవన్నీ కట్ చేసి పెట్టుకుంటానండి, పేపర్స్ అన్నీ ఒకసారి కట్ చేసి పెట్టుకుంటాను అనమాట. అవే దాచుకుంటాను, దాన్నే మళ్ళీ కొంచెం లూజు టైట్ ఉంటుంది కదండి, అడ్జస్ట్ చేసుకొని వేసుకోవడమే అనమాట. ఇప్పుడు వచ్చి దేవుడి దయ వల్ల అన్నీ లూజే కానీ టైట్ అయితే ఎప్పుడు అవ్వలేదండి. మొన్న ఒకటి బ్లౌజు సర్జరీ అయినప్పుడు ఒక అవసరమయ్యి ఒక బ్లౌజ్ కుట్టుకున్నా, అది ఇప్పుడు వేసుకుంటే షర్టులా ఉందన్నమాట, అంత లూజ్ అయిపోయింది. అవన్నీ ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్నానండి.
రసమేమో చేజారి ఒలిగిపోయిందండి.
ఇంకా ఇవాళ అన్నీ Utter flop అయినాయి అని చెప్పాను కదండి. ఇంకా సాయంత్రం దోసకాయ పచ్చడి చేసుకుంటున్నానండి. కొంచెం కమ్మ కమ్మగా ఘాటు ఘాటుగా ఉంటుంది కదా, అందుకని పోపులు అవి వేసుకొని ఎప్పుడు చెప్పిన విధంగానే కొంచెం ఒక గుప్పుడు నువ్వులు కూడా వేసుకుని వెల్లుల్లిపాయ కొంచెం ఉప్పు వేసుకుని మిక్సీ పట్టేసుకోవాలండి. బరగ్గా పట్టుకోవాలి, మరి పేస్ట్లా పట్టుకోకూడదు. బరగ్గా పట్టుకున్న తర్వాత దోసకాయ ఒక దోసకాయలో సగం వేసుకోవాలండి దోసకాయలు, ఎందుకంటే ఇవి పోపులన్నీ నలగవు కదండి. ఇవి వేసామనుకోండి ఒక గుప్పుడు ఇవి ముక్కలు వేసామంటే కొంచెం మెత్తగా నలుగుతాయి అన్నమాట. తర్వాత మిగతా కూడా వేసుకొని కచ్చపచ్చగా ఒకే ఒక్క తిప్పి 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 దించేసుకుంటే మంచిగా మనం రోట్లో చేసుకుంటే ఎలా ఉంటుందంటే అలా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇది అన్నంలోకి బాగుంటుంది, దోశల్లో కూడా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుని పెట్టుకుంటే ఇది 2 రోజుల వరకు ఉంటుంది అనమాట నిల్వ. ఎక్కువ రోజులు ఉండదులేండి, ఎందుకంటే ఇది వాటర్ కింద ఉంటుంది కదా, అందుకని ఎక్కువ రోజులు ఉండదు. ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఉంటుందేమోలేండి, నేనైతే ఫ్రిడ్జ్లో ఎక్కువ పెట్టను అనమాట. ఇదేనండి వాళ్ళకి వీడియో. ఉంటానండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అంతవరకు ఉంటాను. Take care and bye bye.